హాయ్ అండి, నమస్తే. కొత్త స్టాక్ వచ్చింది మళ్ళీ మనకు. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా అండి, అందుకే కొత్త స్టాక్ వచ్చింది, చూపిస్తాను. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా బాగున్నాయి, చూపిస్తానండి శారీస్ అయితే. శారీస్ చూపిస్తున్నా అండి, చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయో, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. చూడండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. పళ్ళు ఎలా ఉందో చూపిస్తా, చాలా క్లాసీగా ఉంటుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, కింద మనకి బార్డర్ లాగా ఇలా వస్తుంది, పైన ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చూపిస్తా మీకు. బ్లౌజ్ ఫ్లవర్స్ వస్తాయండి, చూపిస్తా. ఇలా వచ్చిందనమాట బ్లౌజు. చాలా బాగుంది శారీ అయితే. ఓవరాల్ గా ఇలా వస్తుందండి మనకు శారీ. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ మిస్ చేయొద్దండి, చూపిస్తూనే ఉంటా చూడండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి మంచి ఫ్యాన్సీ క్లాత్ అండి, మంచి ఫ్యాన్సీ క్లాత్, చాలా బాగుంది. 599 free shipping. Colours చూపిస్తా. మంచి గ్రే కలర్ శారీ, ఫ్లవర్స్ వస్తాయి ఇలాగా, కలర్ఫుల్ గా ఉందండి శారీ. మంచిగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి, ఇలా వస్తుంది శారీ అయితే. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్. చిన్న బార్డర్ వచ్చింది సరే, చిన్న బార్డర్, చాలా షైనింగ్ గా, క్లాత్ కూడా చాలా బాగుందండి. శారీస్ అన్ని చాలా బాగున్నాయండి, ఒకటికి ఒకటి మించి చాలా చాలా బాగున్నాయి. లావెండర్ కలర్ చూసారా ఎంత బాగుందో. లావెండర్ కలర్ కి ఇక్కడ నెమిలీలు వచ్చాయి, కింద బార్డర్ అండి. ఇది లావెండర్ కలర్, ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. శారీ ఇలా వస్తుందండి మనకు. ఇది బ్లౌజు. శారీ ఓవరాల్ గా ఇలా వస్తుంది అనమాట మనకు. కింద చూపిస్తా ఒక నిమిషం, ఇలా వస్తుందండి శారీ అయితే. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, చాలా మిస్ చేసుకోవద్దండి శారీస్ అయితే మాత్రం. ఎంత బాగున్నాయో శారీస్, చాలా కంఫర్ట్గా ఉంటాయి శారీస్ అయితే. చాలా very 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 comfortable saris అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ అండి, ఈ కలర్ లావెండర్ కలర్ ఇలా వచ్చింది. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, చూపిస్తా.
ఇది డిసెంబర్ ఫ్లవర్ కలర్ అండి. చూడండి, డిసెంబర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, డిసెంబర్ ఫ్లవర్స్, ఆ కలర్ అన్నమాట. ఇది కూడా సేమ్ అండి, ఇలానే వస్తుంది. ఫోటో చూడండి, ఫోటో మీకు క్లియర్గా కనబడుతుంది. ఫోటోలో డిజైన్ ఇలానే ఉంటుంది అనమాట. చాలా బాగున్నాయండి శారీస్, నేను చెప్పడం కాదు కానీ నిజంగా చాలా బాగున్నాయి. ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చేమంతి కలర్ చూడండి శారీ, కింద నెమలీలు వచ్చాయి మనకు, కింద నెమలీలు వచ్చాయండి. ఓవరాల్గా ఇలా ఉంటుంది శారీ మనకు. లెనిన్ మిక్స్, ఇలా చూడండి shiny cloth, linen mix plus fancy లాగా ఉంటుందండి. ఇది చాలా కంఫర్టబుల్ శారీస్. ఇవి చూసారా బార్డర్ అయితే ఎంత బాగా వచ్చినాయో అన్ని శారీస్ అండి, బార్డర్ చాలా బాగా వచ్చాయి. ఫ్లవర్స్ బ్లౌజ్ అన్నమాట, చిన్న ఫ్లవర్స్, లోటస్ ఫ్లవర్స్ వచ్చింది బ్లౌజు. పళ్ళు పార్ట్ ఇలా ఉందండి. పళ్ళు ఎంత బాగుందో చూడండి శారీ, మంచి చేమంతి కలర్ అన్నమాట. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 599 అండి, only 599 free shipping, only 599 free shipping అండి. కలర్ చార్ట్ చాలా బాగుంది, మిస్ కావద్దండి. చూడండి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ లో కింద నెమలీలు ఫ్లవర్స్ వచ్చాయన్నమాట మనకు, జింకలు. ఇది పళ్ళు పార్ట్ అండి, పళ్ళు చాలా బాగుంది శారీ. చూడండి ఓవరాల్ గా శారీ ఇలా వస్తుంది మనకు, పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, చాలా చాలా చిన్న ఫ్లవర్స్ మనకు. ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, అసలు 599కి ఇంత మంచి శారీ వస్తుందంటే మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ 599 అండి, ఫ్రీ షిప్పింగ్. చూసారా గ్రీన్ కలర్, ఇదేమో లైట్ కనకాంబరం కలర్. కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. గోల్డ్ కలర్ అండి ఇది, మనం మెంతి కలర్ అంటాం కదా, మెంతి కలర్ కూడా మంచి ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఇలా గులాబీ ఫ్లవర్స్ వచ్చాయి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. మా ఇంటి దగ్గర కోకిలమ్మ అరుస్తుంది, మన వీడియోలో కోకిలమ్మ కూడా పడుతుందండి వాయిస్. ఇదిగోండి ఇలా ఉంది అనమాట శారీ అయితే. చాలా బాగున్నాయండి శారీస్. ఇంకా ఉన్నాయి శారీస్ చూపిస్తాను.
ఆనంద కలర్ అంటాం కదా, ఆ కలర్ అండి. ఫ్లవర్స్ చాలా బాగా వచ్చాయి దీంట్లో కూడా. ఇలా వస్తుందండి దీంట్లో ఫ్లవర్ డిజైన్ అయితే. లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్, వెరీ కంఫర్టబుల్ శారీస్. పళ్ళు పాటు చూసారా ఎలా వచ్చిందో, సూపర్ సూపర్ సూపర్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 599 అండి, ఓన్లీ 599. పెద్దవాళ్ళైనా కట్టచ్చు, చిన్న వాళ్ళైనా కట్టచ్చు. ఈ శారీస్ ఎవరైనా కట్టచ్చండి, వీళ్ళే కట్టాలి అనేం లేదు, ఎవరైనా కట్టచ్చు ఈ శారీస్ అయితే మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి శారీస్ మిస్ చేసుకోవద్దండి. Very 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 reasonable price అండి, 599 ఫ్రీ షిప్పింగ్. చూసారు కదా కలర్స్ ఎన్ని ఉన్నాయో, 8 కలర్స్ అండి. కలర్ చార్ట్ ఇది 8 కలర్స్. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. 8 కలర్స్ చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, నేను అన్ని ఫొటోస్ చూపించాను మీకు. ఏ శారీ నచ్చినా కూడా ఒక్క శారీకి మించి ఒక శారీ ఉన్నాయి వీటిలో అయితే మాత్రం. నెక్స్ట్ శారీస్ చూపిస్తాను మీకు. కొంతమంది అక్క ఫ్రెష్ స్టాకా కాదా అంటున్నారు. ఫ్రెష్ స్టాకే అండి. నేను నాకు ఓల్డ్ స్టాక్ ఏం లేదు. నేను ఉన్న వీడియోస్ కూడా చూస్తూనే ఉన్నారు కదా మీరు. నా దగ్గర స్టాక్ ఉంటేనే వీడియోస్ పెడుతున్నా నేను, లేదంటే లేదు. మీరు ఫ్రెష్ స్టాకే, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొక మోడల్ అండి, జార్జెట్ క్లాత్. జార్జెట్ క్లాత్ ఇది మంచి షైనింగ్ క్లాత్ కూడా వస్తుందండి. చూడండి బార్డర్ ఎలా ఉందో. మనకి ఫోటో అయితే ఇలా వచ్చిందనమాట. కలర్ చార్ట్ చూపిస్తాను మీకు. చూడండి మంచి జార్జెట్లో అంటే మనకి షైనింగ్ కూడా వస్తుందండి ఇది. చూడండి కలర్ చార్ట్ చాలా చాలా బాగుంది. ఎంత బాగున్నాయో కలర్ఫుల్ గా శారీస్. మీరు శ్రావణ మాసంలో ఎవరైనా పెట్టాలన్నా బార్డర్ వచ్చింది, ప్లస్ చాలా కంఫర్టబుల్ గా కూడా ఉంటాయి ఈ శారీస్. నేను తెచ్చే క్లాత్ మాత్రం మెత్తగా సాఫ్ట్ గా ఉండడానికే తెస్తానండి నేను. నేను తెచ్చే క్లాత్లు అయితే మాత్రం ఇలా వస్తుంది శారీ. పళ్ళు అండి ఇది. మనకైతే బ్లౌజ్ ఇలా వచ్చింది. చూసారు కదా శారీ.
క్లాత్ మాత్రం అండి చాలా బాగుంది. మీరు ఈ బ్లౌజ్ వద్దు అనుకుంటే ఏదైనా బార్డర్ కలర్ వేసుకోండి, చాలా హైలైట్గా ఉంటుంది శారీ. నేను నిజమే చెప్తున్నాను. మీరు దీంట్లో ఫొటోస్లో ఇదే బ్లౌజే ఉంది. మీకు ఈ బ్లౌజ్ వద్దు అనుకుంటే ఈ బార్డర్ కలర్ వేసుకోండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా రిచ్గా ఉంటుంది అనమాట శారీ అయితే మాత్రం. వేరే కలర్ మనకి బార్డర్ కలర్ వేస్తే చాలా బాగుంటుందండి. బార్డర్ కలర్ వేయడానికి ట్రై చేయండి. కనకాంబరం కలర్కి రామా గ్రీన్ కలర్ అండి బార్డరు. ఎంత బాగున్నాయో చూడండి. నాకైతే బార్డరు శారీ కాంబినేషన్స్ బాగా నచ్చినాయి అనమాట, అందుకే తెచ్చానండి మీకు. ఇది వీవింగ్ అండి, ప్రింట్ అలా ఏమి కాదు, వీవింగ్, ఓన్లీ వీవింగ్ శారీసే అండి. చూడండి, బ్లూకి రెడ్ కాంబినేషన్, బ్లూకి రెడ్ కాంబినేషన్ వచ్చింది మీకు. నా ఛానల్లో చూడండి, నేను ప్రింట్ శారీస్ కూడా దాదాపు తాను. చూడండి, వంకపూత్ కలర్కి ఎల్లో కలర్ ఎంత బాగుందో ఈ కాంబినేషన్. అసలు రేర్ కాంబినేషన్ అండి, చాలా రేర్. ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి బ్లూ. వావ్, చూడండి ఆరెంజ్కి బ్లూ కాంబినేషన్ ఎంత బాగుందో. ఆరెంజ్కి బ్లూ, ఆరెంజ్కి బ్లూ అండి. శారీస్ అయితే భలే ఉన్నాయండి. క్లాత్ వైజ్ కూడా చాలా సాఫ్ట్గా, ఎక్కడికైనా మనం జర్నీస్కి వెళ్ళాలన్నా ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు అండి ఈ శారీస్, ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు. క్లాత్ కూడా చాలా మంచిగా షైనింగ్ ఉంది, ప్లస్ బార్డర్ జెర్రీ వీవింగ్ బార్డర్. చూసారా, పింక్కి గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. 650 ఫ్రీ షిప్పింగ్ అండి, మీకు ప్రైస్ చెప్పలేదు. 650 ఫ్రీ షిప్పింగ్, 650 అండి, ఓన్లీ 650నే. అసలు ఇవి 899 అలా అమ్ముతున్నారు, 799 అమ్ముతున్నారు. మన ఛానల్లో ఓన్లీ 650 అండి, ఓన్లీ 650నే. చూడండి శారీస్ అయితే ఎంత బాగున్నాయి. క్లాత్ వైజ్ మీకు నో డౌట్ అండి, రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు. బార్డర్ కూడా వీవింగ్ బార్డర్, ఎంత బాగున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. 650 అండి. ఇంతకన్నా ఇంకా తక్కువ ప్రైస్ ఎవ్వరు ఇవ్వలేరు. నేను శ్రావణ మాసం అయినా కూడా మంచి ఆఫర్ పెట్టేశానండి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి friends. Thank you so much ఇంతవరకు వీడియోస్ చూసినందుకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.